అందరికీ నమస్కారం అండి. మన వారాహిమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు అమ్మవారు మనకు ఒక మంచి అద్భుతమైన దైవవాక్కు చెప్పబోతున్నారండి. బిడ్డ, ఇది నీకైనా దైవవాక్కు. ఈ అమ్మవాక్కు ఈరోజే తప్పక ఫలిస్తుంది. నీకు కావలసిన మొత్తం కూడా నీకు అందుతుంది. ఇప్పుడే ఈ అమ్మ మాట విను అని అమ్మ మనకు ఒక మంచి విషయం చెప్పబోతున్నారండి. నీ మనసు నిండుగా ఉన్న బాధలు, గాయాల గురించి నాకు తెలుసు. ఆరుదల చెప్పే తరగని బాధమ్మ నీది. నీ యొక్క బాధ తీరటానికి ఆ యొక్క అవకాశం అనేది దాటిపోయింది. ఆరుదల మాటలు విని విని నీవు విసుగు చెందిపోయి ఉన్నావు. నీకు నువ్వే ఆరుదల చెప్పుకొని, నీకు నువ్వే ధైర్యం చెప్పుకునే సామర్థ్యాన్ని నువ్వు పెంచుకోవాలి బిడ్డ. కాబట్టి కావున నీకు ఆరుదల అవసరం లేదు. ఎవరికైనా సాయమో సానుభూతి మాటలు కన్నీరు తుడవటానికి వెళ్ళే అవసరం కూడా లేదు. అలాంటి వారు కూడా నీకు లేరు కదా. అదే నీ దిగులు, కన్నీరు. వీటన్నిటి నుంచి నేనే భయపడిపోతున్నానో, వీటి నుంచి నేను ఎప్పుడు బయట వచ్చేదని నిన్ను నువ్వు కృంగదీసుకుంటున్నావు. కానీ నేను అడిగింది మాత్రం అది కాదు బిడ్డ, నీ సంతోషం నేను కోరుకుంటాను. ఈ తల్లి ఎప్పుడు కూడా బిడ్డ సంతోషమే కదా కోరుకుంటుంది. నేను అడిగింది నీ సంతోషంగా ఉండాలని మాత్రమే. నువ్వు నా దగ్గర అడిగింది సంతోషంగా ఉంచమనే. సంతోషంగా ఉంచమ్మా అని నన్ను అడుగుతున్నావు. నిన్ను ఇప్పుడు కొద్దిగా సానుభూతి చూపి నీకు అనుకూలమైన మాటలు చెప్పి వెళ్ళిపోతాను. అలా వెళ్ళిపోయి నిన్ను వదిలేస్తానేమో అనుకుంటున్నావా? ఒక్కటే అర్థం చేసుకో. నీకు నేను ప్రతిరోజు చెబుతుంది నీకు ఓదార్పు మాటలు కాదు, సానుభూతి మాటలు అసలే కాదు. ఇది ఈ అమ్మవాక్కు తల్లి. ఈ అమ్మవాక్కు దైవవాక్కు లెక్క. దాని శక్తి ఎలా ఉంటుంది అంటే నీకు తీరని కోరిక కూడా తీరుస్తుంది. ఎవరు ఎలా కోరుతారో అలా వాళ్ళు ఎలా ఆలోచిస్తారో వాళ్ళకి అలాగే జరుగుతుంది. వారికి అలాగే జరిపిస్తాను కూడా. నన్ను రాయిగాను ఒక శిల్పంగాను అంటే పర్వాలేదు. నన్ను నీ తల్లిగా భావించి నీ కర్మలను దూరం చేస్తాను. నన్ను నీ యొక్క శ్రేయోభిలాషలాగా భావించి నన్ను కోరుకున్నావనుకో, నీకు ఒక శ్రేయోభిలాష లెక్క నిన్ను అర్థం చేసుకుంటాను. నీ చుట్టూ ఉన్న చుట్టుముట్టిన మాయని అంతా తొలగిస్తాను. జీవితంలో నీ చీకటి జీవితంలో వెలుగును నింపుతాను. నీ తల్లిగా నేను అవతరించాను. నీ దగ్గర నేను చేర్చే మాటలన్నీ ఓదార్పు మాటలు అనుకుంటే ఓదార్పుగానే ఉంటాను, కానీ ఓదార్పు కాదు. ఇది దైవ మాటలు నమ్మితే నీలో నమ్మకం అనే శక్తి పెరుగుతుంది. ఈ తల్లి మాటలు ఎప్పుడు తప్పక ఫలిస్తాయని నువ్వు నమ్ముతావు. దాని తర్వాత ఎప్పుడు ఆందోళన అనేది చెందవు. నీ యొక్క అమ్మ దైవవాక్కు అని నమ్మావు అనుకో, నీకు భయం ఎందుకు? ధైర్యంగా ఉత్సాహంగా నీ యొక్క పనులు నువ్వు చేసుకుంటావు.
నువ్వు నా మాటలు ఎలా తెలుసుకుంటావో అలాగే నేను ఫలించేలా చేస్తాను. నా మాటలు నువ్వు అలక్ష్యం చేస్తే నేనేం చేయను? అమ్మా, ఆరుదలు చెప్పగలను, కానీ నీ యొక్క ఆలోచన విధానమే నీ జీవితాన్ని మారుస్తుంది. ఎన్నిసార్లు నీ మనసును నువ్వు కష్టపెట్టుకుంటావో చెప్పు. నీవు నీ మనసును కష్టపెట్టుకుంటే ఇతరులు ఏం బాధపడరు కదా, నువ్వే బాధపడాలి. అలాంటి బాధ నీకు అవసరమా? ఈ తల్లి నీకు ఈ అవతారం, ఈ యొక్క జన్మ అనేది నీకు ఎత్తింది ఎందుకు? సంతోషంగా నీ జీవితాన్ని జీవించటానికి. కాబట్టి దిగులు చెందకు. అతి త్వరలో అంతులేని ఆనందం నీకు లభిస్తుంది. నువ్వు కూడా నమ్మలేనంత అదృష్టం నీకు కలుగుతుంది. నీకు చుట్టుముట్టిన చిక్కులన్నీ, సమస్యలన్నీ ఫటాఫట్ అని తొలగిపోతాయి. నిన్ను నువ్వు కొత్తగా చూసుకుంటావు. నన్ను మొక్కిన కాలం నుంచి నీ బాధలన్నీ తప్పక పారిపోతాయి. నన్ను ప్రార్థన పొందావు కదా, తర్వాత నీ కర్మలన్నీ తొలగిపోతాయిలే. ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్నది అతి తక్కువ నీ కర్మ ఫలితాలు. నా మాటలు విన్న నీకు నీ కర్మలన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా చెడు కర్మలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. నీకైనా మంచి కాలం నేను ఆరంభిస్తాను. అన్ని సమయాలలో అన్ని మాటలు వినలేవు. నువ్వు వినాలని రాసుంది మాత్రమే నువ్వు వినగలవు. ఇదిగో ఇప్పుడు ఈ తల్లి వాక్కు దైవవాక్కుగా నువ్వు వింటున్నావు కదా, నువ్వు అదృష్టవంతురాలివి. ఇదిగో ఇప్పుడు కూడా వింటున్నావు కదా, ఇది అక్షరాల ఈ అమ్మవాక్కే, నీకైన వాక్కు బిడ్డ. ఇప్పుడు నువ్వు ఉన్న పరిస్థితుల్లో ఈ మాట నీకు చాలా అవసరం. నీకోసమే ఈ యొక్క మాట చెబుతున్నాను. ఈ వాక్కు నువ్వు అర్థం చేసుకుంటే ఇక నాకు రాబోయే కాలం అదృష్టకాలం అని అర్థమవుతుంది. నువ్వు పెట్టిన కన్నీరుకు అర్థం లేకుండా పోదులే. ప్రతి దానికి తప్పకుండా ఫలితం అనేది ఉంటుంది. నిజాయితీ గల కోరికలు, న్యాయబద్ధమైన ఆశలు అవన్నీ తప్పక నెరవేరుస్తాను. నీ మనసులో నువ్వు కట్టుకున్న కోటలు, ఆశలు అన్నీ నాకు తెలుసు. అవి నెరవేరేందుకు కొన్ని శోధనలు రావటం సహజమే. దాని గురించి నువ్వు దిగులు చెందవద్దు. నీ విజయానికైనా దారి అంతా నేను సానుకూలంగా చేస్తాను. నీవు నీ గెలుపుకి ఏవైతే అడ్డంకులున్నావో అవన్నీ కూడా తొలగించి సర్వ నిశ్చయంగా నీ కోరికలన్నీ తప్పక తీరుస్తాను. నువ్వు నా ముందు పెట్టిన ప్రార్థనలన్నీ తీరుస్తాను. నన్ను నమ్మి ఎదురు చూడు బిడ్డ. నమ్మకం మాత్రమే నిన్ను నువ్వు గెలిచేలా చేస్తుంది. కాబట్టి ఈ తల్లి మీద విశ్వాసం ఉంచి ఈ దైవవాక్కుకి విలువ ఇవ్వు. తప్పక ఈ వాక్కు ఫలిస్తుంది. ఈరోజు కష్టపడచ్చు, కానీ తప్పకుండా రేపటి రోజున నువ్వు ఆనందంగా ఉంటావు. ఎందువల్లంటే ఈ అమ్మని కొలిచిన వారు ఎప్పుడు కూడా మోసపోయినట్లుగా చరిత్రలో లేదమ్మా. నిన్ను ఎవరైనా మోసం చేయాలన్నా కూడా వాళ్ళని నేను దూరం చేసేలా చేస్తాను. ఆ యొక్క చెడు నీకు తగలకుండా చేస్తాను. వాళ్ళ మనసు మారేలా చేస్తాను. నీ శత్రువులు కూడా నీకు మిత్రులయ్యేలా నేను మారుస్తాను. నన్ను మొక్కిన నా భక్తులకి ఎవ్వరికి కూడా ఎలాంటి ఆటంకం అనేది నేను రానివ్వను. అంతేకాకుండా ఎవరైతే గెలుపు కోసం ఎదురు చూస్తూ ఉంటారో వాళ్ళకి ఈ వారాహి ఎప్పుడు అండగా ఉండి గెలుపును మాత్రమే ప్రసాదిస్తాను అని గుర్తుంచుకో. ఇక దిగులు చెందక బిడ్డ, నిశ్చింతగా నిద్రించు. ఈ తల్లి వాక్కు తప్పక ఫలిస్తుంది. ఈ అమ్మ నీకు ఆశీర్వాదం ఇస్తుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.